బుద్దా వెంకన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపర్ పేరిట 100 కోట్ల ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారని టీడీపీ మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న ఆరోపించారు. శుక్రవారం అమరావతి టీడీపీ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అవినీతి పత్రిక సాక్షికి వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోచిపెడుతున్నారని, పేదలకు మాత్రం నేటికి సంక్షేమ పథకాలు సరిగ్గా అందటం లేదన్నారు. ప్రజలు అన్ని విషయాలను గమనిస్తున్నారని, త్వరలోనే తగిన బుద్ధి చెబుతారన్నారు.
ఏంటంటే పేద ప్రజలకి ఇవ్వాల్సినటువంటి ఈ బటన్ నొక్కితే పడతాయి. సాక్షి పేపర్కి ఇవ్వాల్సినటువంటి అడ్వర్టైజ్మెంట్ డబ్బులు మాత్రం బటన్ నొక్కకుండానే పడతాయి. అది జగన్మోహన్ రెడ్డి ఘనత. జగన్మోహన్ రెడ్డి రూపాయి పెట్టుబడి లేకుండా సాక్షి పేపర్ని స్థాపించి వాళ్ళ తండ్రి పలుకుబడిని అడ్డం పెట్టుకొని ఆ రోజు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి అంటే ఇతరులతో డబ్బులు పెట్టించి రూపాయి పెట్టుబడి లేకుండా సాక్షి పేపర్ని రన్ చేసి ఈరోజు వందల కోట్ల రూపాయలు సాక్షి పేపర్కి చేరే విధంగా. ఏంటంటే మొన్న ఈ సైకోరెడ్డిది పుట్టినరోజు జరిగింది. సైకోరెడ్డి పుట్టినరోజు జరిగితే ఎవరికయ్యా లాభం అంటే సైకోకే లాభం. ఎందుకు లాభం అంటే వందల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంటు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా పక్కన ఉన్నటువంటి తెలంగాణలో సాక్షి పేపర్ ఉంటే అక్కడ కూడా అడ్వర్టైజ్మెంట్. ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము, జగన్మోహన్ రెడ్డి తాత సొమ్ము కాదు. ఏమిటండి, ఇదిగో సాక్షి పేపర్లో జగన్మోహన్ రెడ్డిది పుట్టినరోజు శుభాకాంక్షలు, ఆ రోజు పథకాలు. ఎవడు బాబు సొమ్ము? ఇగో లోపటి పేజీలో ఇది. ఆయన తాబేదారుడు, అతని బినామీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయన రాజ్యసభ సభ్యుడు. ఆయన ఏంటి, ఆయన ఒక అడ్వర్టైజ్మెంటు. ఈ అడ్వర్టైజ్మెంట్ ఇవ్వగానే ఆయనకు రావాల్సినటువంటి కాంట్రాక్ట్ బిల్లులన్నీ కూడా ఇదవుతుంది. ఇగోండి ఇంకోటి, విడదల రజని ఆరోగ్య మంత్రి, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్యాబ్లెట్లు ఉండవు. దేనికి? పోనీ పెద్ద పెద్ద వాటికంటే పర్లా, జ్వరానికి దగ్గుకు కూడా ట్యాబ్లెట్లు ఉండవు. కానీ అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వడానికి డబ్బులు వస్తాయి. ఎందుకు వస్తాయంటే ఇది జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్తాయి. జగన్మోహన్ రెడ్డి బ్లాక్ వైట్ చేసుకుంటారు. రేపు ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి 200 నుంచి 300 కోట్ల రూపాయలు డంపు చేసుకొని ఉన్నారు. ఎందుకంటే ప్రజలలాగా వ్యతిరేకంగా ఉన్నారు. ప్రజల నుంచి మనకు ఓట్లు పడవు, ప్రజల్ని డబ్బుతో కొందాం అని ఒక మాయ ఐడియా వేసుకొని ఒక్కొక్క నియోజకవర్గానికి 200-300 కోట్ల రూపాయలు డంప్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి సభలకి జనం ఉండరు, కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కగానే చెప్తాడు. ఏం చెప్తాడు అంటే ఆంధ్రజ్యోతి పేపర్ గురించి చెప్తాడు, ఈనాడు పేపర్ గురించి చెప్తాడు, TV5 గురించి చెప్తాడు. ఎందుకు చెప్తారు? వాళ్ళు వాస్తవాలు రాస్తారు. వాస్తవాలు రాస్తే అసలు ప్రతి మీటింగ్లోని పత్రికల కోసం, ఆ పత్రికలకు ఉన్నటువంటి స్వేచ్ఛాభావాన్ని నువ్వు ఎందుకు ఇచ్చేస్తావు? నీ సాక్షి పేపర్ పెట్టింది ఎప్పుడు? నీ సాక్షి పేపర్ పెట్టిన తర్వాత ఒక గ్రామ సర్పంచ్ వైసీపీ లేకపోతే జడ్పీటీసీ, ఎంపీటీసీ, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక మంత్రి గురించి ఒక చిన్న ఈ రాష్ట్రాన్ని దోచుకు తింటున్నారు. ఒక్క మొక్కన్నా నీ సాక్షి పేపర్లో కానీ నువ్వు రాసినట్టు చూపించగలిగితే నేను కూడా మీ సాక్షి పేపర్కి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తా.